Singur ఎడమ కాలువ ద్వారా ఆందోళన నియోజకవర్గంలోని 3 మండలాలకు నీళ్లను విడుదల చేయాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. మా ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతిసారి ఇప్పటికే సింగూరు కాలువ ద్వారా నీళ్లు విడుదలయ్యేటివి. సింగూరు కాలువ ద్వారా అన్ని చెరువులను సమ్మర్లో కూడా మేము నింపి రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మేము చూసేవాళ్ళం. కానీ ఈ ప్రభుత్వానికి ఆ సోయి ఉన్నట్టు కనిపిస్తలేదు. ఇప్పటికే నీళ్లు వదిలే విషయంలో నిర్లక్ష్యంగా ఉన్నట్టు కనిపిస్తుంది. ఇప్పటికే పుల్కల్ మండలం, చౌటకూరు మండలం, అట్లా అలదురుగు, ఆందోళన మండలాల్లో తుకాలు పోసినారు వరి నాట్ల కోసం. నీళ్లు లేక తుకం ఎండిపోతుందని చెప్పి రైతులు చాలా మంది కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అందుకే ప్రభుత్వం వెంటనే స్పందించాలి. సింగూరు నుంచి ఎడమ కాలువ ద్వారా రైతులకు నీళ్లు అందించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. అసలు ఏమైంది? సింగూరు నీళ్లను ఎందుకు వదులుతలేరు? ఈ నీళ్ల కొరత ఉందా? నీటి కొరత ఎందుకు వచ్చింది? మీరు కృత్రిమ కొరత సృష్టించిరా? ఇన్ని సంవత్సరాలు, ఈ 10 సంవత్సరాల కాలంలో ఎప్పుడు లేని ఇబ్బంది ఈ సంవత్సరం ఎందుకు వచ్చింది అనే విషయాన్ని మంత్రి గారు స్పష్టం చేయాల్సిన బాధ్యత ఉన్నది. రైతులందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే మీరు రైతు బంధు ఇవ్వకుండా రైతుల్ని బాగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇప్పుడు నీళ్లు ఇవ్వకుండా రైతులను ఇబ్బందులకు గురి చేయొద్దు అని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను.